కువైట్లో ఇది పెద్ద గుడారం. ఇక్కడ ఏం పని జరుగుతుందో మీకు చూపించండి రండి. ఒక మనిషిని పరిచయం చేపించండి రండి. ఈ మనిషి వచ్చి యూసఫ్ కార్గో డ్రైవర్. ఇప్పుడు రంజాన్ టైం కాబట్టి తడి అయితే ఆరిపోతుంది ఈ మనిషికి. కస్టమర్లు ఫోన్ చేస్తే ఈ అన్న ఇంకొక అన్న ఉంటాడు, బండి వేసుకొని పరిగెత్తాలని. ఇంకా ఆ సామాన్లు తీసుకొచ్చి ఈ తమిళ అన్న చేతిలో పెడతారని ఆ మనిషి తలకాయ తింటున్నా. నా అంగా తమిళ తెలియదా, నీ ఇంకా తెలుగు తెలియదా, అన్న సొలుంగా అన్న అన్న మనిషితో. ఇంకెక్కువ మాట్లాడితే మనకు తమిళ రాదని దొరికిపోతాం, అందుకని చెప్పి నా అంగా తమిళ తెలియదని చెప్పేసిన. కువైట్లో నేను ఎన్నో కార్గోలు చూసినా, కాకపోతే యూసఫ్ కార్గో ఎన్నో సంవత్సరాలు రానున్నది అబ్బా, బెస్ట్ కార్గో ఇది. స్టార్టింగ్ లో మీ లగేజ్ పైన ఏ ర్యాపింగ్ చేయరు, మళ్ళీ దాని తర్వాత బెల్ట్ వేస్తారు, మళ్ళీ తెల్ల గోతం పట్టేసి బాగా చుట్టేసి టేప్ వేస్తారు. మీకు అంత నమ్మకం లేకనా అంటే యూసఫ్ కార్గోకు నేను సామాన్లు వేస్తాను చూడండి అబ్బా. ఈ స్టిక్కర్ ఎందుకు అంటే మన లగేజ్ లోపల ఏదైనా గ్లాస్ వస్తువులు ఉన్నాయనుకో, ఇది చూసిన వెంటనే ఇసిరి ఇసిరేరు, ఎందుకంటే గాజు వస్తువులు ఉన్నాయని చెప్పి ఓ అమ్మ అని చెప్పి చిన్నగా వేస్తారు. మాకు ఈ కట్టును వద్దు, మనకు పెద్ద పెట్టి కావాలని చెప్తే మనకి ఇనప పెట్టిలో కూడా పెట్టి పంపించేస్తారు. ఈ చెక్క ఏందో తెలుసా, దీని లోపల పెద్ద టీవీ అనేది ఉన్నది. మన కువైట్ నుంచి ఇండియాకి టీవీ కూడా మన యూసఫ్ కార్గో జాగ్రత్తగా మీ ఇంటికనే చేరుతుంది. నేను అన్నతో అంటున్నా, అన్న ఇంతకంటే సేఫ్ గా ఏ కార్గో పంపిలేదు అని అంటున్నా మంచితో. నేనైతే ఏరు కార్గో వేసిన ఒక యాభై మూడు కేజీలకి నాకైతే ఒక యాభై దినాలు అయిందనుకో లెక్క.